ఆత్మీయులారా, ఈవేళ పవిత్రమైన ఆదివారం సంధ్యా సమయం. సాయి భక్త పరమహంస వంటి master గారిని, భరద్వాజ master గారిని జ్ఞాపకం చేసుకునే ఈ విశేష సత్సంగానికి శుభస్వాగతం. మీ అందరికీ నమస్కారం. నవరాత్రులలో విజయదశమికి ముందు వచ్చిన సత్సంగం ఇది. ఈ రోజుల్లో ఆయన master గారు జీవించి ఉండగా గొప్ప తపన ఉండేది ఆయనలో. ప్రతివారు వీలైనంత ఉన్నతికి వెళ్ళడానికి ఏ విధమైన కృషి చేస్తే బాగుండు అన్న భావం ఆయన నర నరాన కనిపించేది. నిజానికి ఆయన ఎన్నో ఇతర ఉద్యోగాలు వదిలేసి కేవలం యువతి యువకులు బాగుపడితే సమాజానికి మేలవుతుందనే సదుద్దేశంతో, ముఖ్యంగా యువతరం అవగాహన చేసుకోగలిగినటువంటి నవ యువతరం యువతి యువకులు వాళ్ళు గన సక్రమంగా గన మారితే ఈ లోకానికి ఎంతో మేలవుతుంది. ప్రతి మనిషి తన వంతు కృషి చేయవలసింది ఆ బిడ్డల మీద అనే భావంతో ఆయన కాలేజీలో master గారుగా వచ్చారు.
ఆయన ఏం చేశారంటే తన యావత్ జీవితంలో అదే లక్ష్యంతో, అదే దృష్టితో తాను అన్వేషించి తన జీవితంలో తెలుసుకున్నదేదో ఆ తెలుసుకున్నటువంటి విషయాన్ని అనుభవపూర్వకంగా ప్రతి యువతీ యువకులకు అది అందేలాగా చెయ్యాలి అనే తపనతో ఆయన జీవించారు. master గారి జీవితం అంతా అదే. ఆయన ఎలాంటి వారంటే బాగా ఆవేశపరుడు ఆయన. ఒకసారి ఎవరో అడిగారు, సార్ మీరు ఏం కోరుకుంటారు అంటే ఏంటో అన్నారు. ముక్తి మోక్షం ఏం కోరుకుంటారు అంటే, ఈ ప్రపంచంలో చిట్ట చివరి మనిషి ముక్తికో అమృతత్వానికో భగవంతుడి దగ్గరకో వెళ్ళేప్పుడు నన్ను కూడా తీసుకెళితే చాలు, అంతవరకు నేను ఎన్నిసార్లైనా పుట్టడానికే ఇష్టపడతాను, వాళ్ళ అభ్యుదయానికి కృషి చేయటానికి ఇష్టపడతానని చెప్పారు. ఈ ఒక్క మాట చాలు. అంటే అర్థమైంది, ఈ భూమి మీద ఒక్క ప్రాణి అయినా సరే ఆర్తితో, బాధతో, వ్యథతో, కష్టంతో, అజ్ఞానంతో ఉంటే ఆ మహానుభావుడు మళ్ళీ తన గురువు యొక్క కృపతో మళ్ళీ జీవించటానికైనా జన్మకు రావటానికైనా సిద్ధపడుతున్న మాట అందులో ఉంది. అంటే మామూలుగా చూస్తే దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? ఆయన జీవించి ఉన్న కాలంలో ఈ అనంత సృష్టిలో ప్రపంచంలోనే కాదు, ప్రతి జీవి పట్ల అద్భుతమైనటువంటి బాధ్యతను కలిగి ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. అటువంటి మనుషులు చాలా అరుదు. అటువంటి అరుదైనటువంటి మానవోత్తముడు భగవంతుడి అపారమైన కరుణ వల్ల, కృప వల్ల మనకు ఆయన సాన్నిధ్యం లభించటం భగవంతుడి కృపగా వెనక్కి తిరిగి చూస్తే కన్నీళ్లు తెస్తూ ఉంటుంది. సరే, విజయదశమి వస్తే బాబావారి దేహత్యాగం చేసిన సందర్భం కనుక ఆయన సుమారు ఒక నెల రోజుల నుంచి, తర్వాత పదిహేను రోజుల నుంచి, తరువాత చివరి వారం రోజులు చాలా శ్రద్ధగా వీలైనంత నామము, స్మరణము, ప్రార్థన, పారాయణ, అనన్యమైనటువంటి పూజ, వీలైనంతసేపు అదే దృష్టితో ఉండగలగడం చేయమని ప్రోత్సహించేవారు, ఆయన చేసేవారు. ప్రతివారు ఈ సమయంలో గన జాగ్రత్తగా గన స్మరణ చేస్తే, సాధన చేస్తే అది మరింత ఉపయుక్తంగా ఉంటుంది అని ప్రోత్సహించేవారు. ఆ విధంగా నిజంగా అయితే బాబావారి దగ్గర లభించినటువంటి గొప్ప అమృతానుభవాన్ని ప్రతివారికి పంచాలనేది ఆయన తపన. ఆ విధంగా ప్రతివారు కూడా అమృతోపమానమైన జీవితం గడపాలనేది ఆయన అభిలాష. అందుకే ఆయన పంతొమ్మిది వందల అరవై మూడు తర్వాత భరద్వాజ గారు మరో జన్మ ఎత్తినట్టు ప్రవర్తించేవారు. ఎలా? ప్రతి క్షణం తన చుట్టూ ఉండేటువంటి లోకంలో యువతి యువకులలో మానవులలో పరమాత్ముణ్ణి తన గురువును చూసుకుంటూ వాళ్ళ అభ్యున్నతి కృషి చేసేవారు. వాళ్లకు మేలు జరగాలని తనకు మేలు జరిగినటువంటి సాయి చరిత్రలో ఉండేటువంటి అనేక ఎక్కడెక్కడా మరుగులో ఉండే విషయాలన్నీ సేకరించి వాటన్నిటినీ అందరికీ పంచటానికి ఆయన ప్రతినిత్యం కృషి చేస్తూ ఉండేవారు. ఆయన అనేవారు, ఎవరినైతే నువ్వు గురువుగా స్వీకరించి ప్రేమిస్తావో వాళ్ళ గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలని ఉంటుందని. అందుకే రామాయణ భారత గ్రంథాలు మహావిస్తారంగా రాశారు, భాగవతం కూడా అట్టిదే అని వారు చెప్పేవారు. అందుకని ఎంత కష్టమైన పనులంటే ఆయన ఒక వారం రోజులు పది రోజులు షిరిడీలో ఉంటే శివనేశన్ వారి సహాయంతో వెళ్ళి ఒక భక్తుడి ఇంటికి వెళ్ళి ఆ కావలసిన ఒక చిన్న విషయాన్ని సమీకరించడానికి పోతే వాళ్ళు మొదట్లో సమాధానం చెప్పేవారు కాదు. కొంతకాలానికి తర్వాత రా అని వాయిదా వేసేవారు. ఆ తర్వాత విసుక్కునేవారు, ఏమయ్యా నేను ఎంత పెద్దవాడిని, ఇప్పుడు వచ్చి ఇలా విసిగిస్తావే ఏమి అని ఇలా అనేవారు. ఏది ఏమైనా ఎంతో సంయమనంతో ఓర్పుగా ఓదార్పుగా వాళ్ళతో మెలిగి ఆయన సేకరించిన విషయాల సమాహారమే master రచనలు, ముఖ్యంగా సాయిబాబా గురించిన విషయాలు. అంటే తనకు లభించిన ఆ అద్భుతమైన అనుభవాన్ని సర్వ మానవాళికి పంచటంలో ఆయనకు అంతులేని ఆసక్తి, ఇష్టం ఉండేది. అందుకని ఆయన ఏం చేసేవారు తెలుసా? ప్రతి వారిని పారాయణకు, స్మరణకు ఇలాంటి వాటికి ప్రతి వారిని ప్రోత్సహించేవారు, ప్రతి వారిని. అందువల్ల అసలు సాధన అనేది ఒకటి ఉందని మా అందరికీ తెలిసింది, లేకపోతే మాకు తెలియదు. సాధన, సాధ్యము, సాఫల్యము ఇలాంటి విషయాలకు అర్థం తెలిసింది ఆయన దగ్గరే. అదే కాకుండా సత్సంగం అంటే master సాన్నిధ్యం. ఆయన ఎప్పుడు ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయరు. ఇప్పుడు ఈ వేళగన అయితే మేము వారితో కలిసి ఉన్న ప్రతిరోజు సాయంకాలం గనక master దగ్గరికి వీలైనంత వరకు వెళ్ళేవాళ్ళం. వెళ్ళిన ప్రతిరోజు సత్సంగం ఉండేది. సత్సంగం అంటే ఇప్పుడు మనం చేస్తున్నట్టు ఏవో కొన్ని కొత్త విషయాలు అట్లా కాదు. ప్రతిరోజు సత్సంగం నుంచి బయట రాగానే ఒక కొత్త విషయం తెలిసి ఉండేది. మనల్ని మనం మార్చుకోవటానికి, మనల్ని మనం మలుచుకోవటానికి, మనం సాటివారి పట్ల ఉండడానికి తగినటువంటి అద్భుతమైన విషయాల సమాహారం అక్కడ లభించేది. అందుకని master గారి గదిలోకి వెళ్ళిన వ్యక్తి తిరిగి బయటకు వచ్చేప్పుడు ఒక సంపన్నుడై, ఒక విషయ సంపన్నుడై, ఒక భావనా సంపన్నుడై, ఒక సమగ్రమైనటువంటి మేధో సంపన్నుడై, వివిధ రకాలుగా వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి పరిపుష్టుడై బయటకు వచ్చేవారు.
సత్సంగం యొక్క ప్రయోజనం, సత్సంగం యొక్క శక్తి అట్టిది. అట్లా ఎంతమందో అక్కడ ఏ విధి నిషేధ నియమాలు లేవు. ఎవరైనా రావచ్చు, కూర్చోవచ్చు, వినొచ్చు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. ఏదైనా వాళ్ళకి ఆసక్తి ఉండి ఏదైనా అడిగితే వాళ్ళకి ఎంతో శ్రద్ధగా సమాధానం చెప్పి వాళ్ళు సమాధాన పడ్డాక పంపేవారు. ఆ విధంగా ఆ తపోనిలయం ఎంతో ఎంతో ధన్యమైనది, భవ్యమైనది ఆయన సాన్నిధ్యం వల్ల. అందుకని చిట్ట చివరికి ఏ రోజైతే సాయిబాబా వారి సమాధి రోజు వస్తుందో ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు అనన్య దృష్టితో స్మరణ, Baba సాన్నిధ్యాన్ని మానసికంగా అనుభవించటం మా అందరికీ నేర్పి ఆయన చేసేవారు, మా చేత చేయించేవారు. వీలైనంత వరకు అందరం ఒకే చోట కలిసి భోంచేసేవాళ్ళం, భోజన సంతర్పణ ఉండేది. అంతేకాకుండా సరిగ్గా Baba దేహం విడిచిన సమయం వచ్చినప్పుడు సమిష్టిగా అందరం తదేక నిష్ఠతో ధ్యానం చేయటం కూడా ఆయన మనకు నేర్పినటువంటి ఒక సంస్కారం. పరిమిత దేహం ఉన్నటువంటి సాయి అపరిమితుడు, విశ్వాత్మకుడైనటువంటి ఆ శుభ సందర్భం ఎంతో అద్భుతమైనది. సమాధి అవడం అంటే అదే. పరిమితమైన సాయి అపరిమితుడై మనందరినీ అనుగ్రహించేలాగా విశ్వాత్మకుడైన సందర్భం అని ఆయన ఎంతగానో బోధించేవారు. ఆ విధంగా master గారిని, సాయిని సంస్మరించుకునే ఈ మహదవకాశానికి పరమ పవిత్రమైన ఈ వేళ గుర్తు చేసుకుని మీలో ఉండేవారిని దర్శించి నమస్కరించుకునే ధన్యతకు సంతోషం. మీలో ఉండేవారికి నమస్సుమాంజలి.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidananda Sadguru Sainath Maharaj key Jai.